హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే పనులు చేసుకుంటూ ప్రతిరోజు సుప్రభాతం వింటూ ఉంటాను. ఇక్కడ స్వామివారిని అలా చూస్తూ ఉంటే అభిషేకాల సమయంలో స్వామివారు ఎలా నవ్వుతున్నారో చూడండి. నాకైతే చాలా అద్భుతం అనిపించింది. ఎందుకంటే ఒక్కోసారి ఒక్కొక్క అభిషేకం చేస్తుంటే ఒక్కొక్క విధంగా స్వామివారు ఎంత బాగా చిరునవ్వుతో ఉంటున్నాడను. మనం దగ్గరికి వెళ్ళి చూస్తే మనకి నలుగురిలో ఒకరిగా చూడగలుగుతాం. అదే మనం ఇంట్లో టీవీలో ప్రతిరోజు చూస్తూ ఉంటే మనం దగ్గరగా చూసుకొని స్వామివారిని దర్శనం ఇంకా ఎంత బాగా చేసుకుంటామో కదా. ప్రతిరోజు నేను అలాగే అనుకుంటాను. ఎందుకంటే మనం స్వామివారిని తిరుమలకి వెళ్ళినప్పుడు కూడా దూరం నుంచి అలా చూస్తూ ఉంటాం కదా. ఇక్కడ స్వామివారికి చూడండి, ఏ ఏ పుష్పాలతో అన్ని పుష్పాలతో స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటే అసలు ఎంత బాగా మనం దగ్గర నుంచి ఎంత మనసు చాలా బాగుంటుంది కదా. చూడండి, స్వామివారికి ఒక్కొక్క అభిషేకం చేసి స్వామివారికి అవన్నీ కూడా ధరింపచేస్తున్నారు, నగలు అవన్నీ కూడాను. అమ్మవార్లు ఇద్దరికి పూలు పెట్టి మల్లెపూలతో అమ్మవార్లకు మాల వేశారు. అసలు ఇటు చూస్తూ ఉంటే నాకైతే చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే మనం హడావిడిగా లేకుండా ప్రశాంతంగా స్వామివారిని ఉదయాన్నే అభిషేక సమయంలో చూసామంటే, ఉదయాన్నే మనం అభిషేకం చేసామంటే మనకి ఎలాంటి కూడా అంటే ప్రతిరోజు కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ అట్లా ఉంటాయి కదా, ఏ ఇబ్బందులు జరగవండి. ఉదయాన్నే అభిషేకం చూసామంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ఉదయాన్నే అభిషేకం చూడడం అంటే ఆ రోజు చూశానంటే ఇంకా ఆ రోజంతా కూడా ప్రశాంతంగా స్వామివారి దయ మన మీద ఖచ్చితంగా ఉంటుందండి. స్వామివారి పాదాలు చూడండి. మనం తిరుమలకి వెళ్ళినప్పుడు అసలు దగ్గర నుంచి చూడాలనేసి ఎంతో ఆశతో ఉంటాము. అయినా కూడా ఇక్కడి నుంచి దగ్గర నుంచి చూసే భాగ్యం మనకు కలుగుతుంది కదా. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ అభిషేకం చూసారంటే మీకు అలాంటి ఇలాంటి అద్భుతాలు కాదండి, చాలా మంచిగా ఉంటుంది. మనకి ఆరోగ్యం పట్ల కూడా ప్రతిరోజు అభిషేకాలు చూసామంటే ఆరోగ్యం కూడా ఎంత బాగలేని వాళ్ళైనా సరే ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో ఇక్కడ అభిషేకాలు అట్లా చేస్తున్నారు. చాలా బాగుంది అసలు. స్వామివారికి చూడండి, అలంకరణ చేసేసిన తర్వాత ఎంత మనోహరంగా ఉన్నాడను స్వామివారు. ఆ స్వామివారి దయ వల్ల మనందరికీ ఎలాంటి బాధలు బందీలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాను.